అందరికీ నమస్కారం అండి. అమ్మా, నేను బైపీసీ గ్రూప్ తీసుకుంటాను, నాన్నగారికి చెప్పు అంది హిమని. మన మాట వింటారా తల్లి, చెప్పి చూస్తాను అంటూ భర్త రవీంద్రతో చెప్పింది తులసి. హిమకి ఎంపీసీ ఇంట్రెస్ట్ లేదు, వద్దు అంటుంది. కూతురు అప్లికేషన్ పూర్తి చేసిన భర్తకి చెప్పింది. అది చిన్నపిల్ల, దానికి తెలీదు. మెడిసిన్ చదివే వాళ్ళకి తప్ప ఆ గ్రూపు ఎందుకు పనికిరాదు. అదే ఎంపీసీ అయితే ప్రపంచంలో ఏ యూనివర్సిటీలో అయినా చేరవచ్చు అన్నాడు రవీంద్ర. అదే మెడిసిన్ చదవాలనే దాని కోరిక అంది తులసి. చూడు, మెడికల్ కాలేజీలో సీట్లు తక్కువ, ఎలాగో వచ్చింది అనుకో, పీజీ చేస్తేనే వాల్యూ ఉంటుంది. అదంతా చాలా ఖర్చుతో ఉంటుంది, నాకు తాహతు లేదు అన్నాడు రవీంద్ర. ఈ నాన్న నన్ను అర్థం చేసుకోడు. నేను బాగా చదివి సీటు తెచ్చుకుంటాను, నాకు నమ్మకం ఉంది, కానీ నా మాట పట్టించుకోడు అని బాధపడిన హిమ తండ్రి మీద భయంతో ఎంపీసీ గ్రూప్ తీసుకుంది. తండ్రి చెప్పినట్టే ఇంజనీరింగ్ పూర్తి చేసింది. హిమ క్లాస్మేట్స్ హయ్యర్ స్టడీస్కి అమెరికా వెడుతున్నారు. మళ్ళీ తండ్రిని అడిగింది. వెళ్ళనిస్తారనే నమ్మకం లేకపోయినా, హిమ, నువ్వు అమెరికా వెడితే ఎంఎస్ పూర్తి చేసి ఉద్యోగంలో చేరుతావు. నీ సంపాదన, స్వతంత్రం అంతా నీకు బాగానే ఉంటుంది. కానీ పెళ్ళి ఆలస్యం అవుతుంది. లేదా ఎవరినో ప్రేమించాను అంటావు, ఇంకా ఇండియా రాను అంటావు. నీ ముందు రెండు మార్గాలు ఉన్నాయి కనుక పెళ్లి చేసుకొని వెళ్ళు, ఆలోచించుకో అన్నాడు హిమ తండ్రి. అబ్బబ్బా, ఈ నాన్న ఏదో ఆలోచించి ముందే బంధం వేస్తాడు. ఎలా వేగుతున్నావో అమ్మా నువ్వు అంది హిమ. ఏమి చెయ్యను తల్లి, అందుకే పెళ్లి కుదిరిన వెంటనే నన్ను బ్యాంకు ఉద్యోగం మానిపించారు. స్వతంత్రం, సంపాదన ఉంటే చెప్పిన మాట విననేమో అని అన్నీ విపరీతంగా ఆలోచిస్తాడు అంది తులసి. నిన్ను ఉద్యోగం చెయ్యనిచ్చినా ఇంతేలే, నీకు నాకు స్వతంత్రం ఉండదు. నాకు 23 ఏళ్ళు, అప్పుడే పెళ్ళేమిటి చెప్పు. వద్దు అంటే అమెరికా వెళ్ళలేను, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు. కాలేజీ లెక్చరర్ ఉద్యోగం నాకు నచ్చదు. పెళ్లి తప్ప మరో దారి లేదు. అదేదో అమెరికా సంబంధం చేసుకోవడం బెటర్ అనుకుంది హిమని. సరే అని నాన్నకి చెప్పు అంది. అవును, నాన్నగారి దృష్టిలో ఎవడో ఉండి ఉంటాడు, అందుకే ఈ ఆలోచన అంది తులసి. రవీంద్ర అడిగాడు, ఏమంటుంది నీ కూతురు అని. వేరే చెప్పడానికి ఏముంది, పెళ్లి సంబంధం చూడండి అంది తులసి. సరే, నాకు దూరపు బంధువు విశ్వనాథం అని ఉన్నాడు. అమెరికా వెళ్ళినా మన ఆచారాలు పాటిస్తూ ఉంటాడు. వాడికి ఒక్క కొడుకు, ఇద్దరు కూతుళ్ళు.
పెద్ద కూతురు ఫ్రెంచి వాడిని పెళ్లి చేసుకుని వేరే కంట్రీలో ఉందిట. రెండోది నాకు పెళ్లి వద్దు అంటుందిట. ఆ పిల్ల కూడా వేరే ఊరిలో ఉంటుంది. కొడుకు బుద్ధిమంతుడు. వాళ్ళు చెప్పినట్టు విని ఇండియన్ అమ్మాయిని చేసుకుంటాడట. బాగా డబ్బు సంపాదించాడు. ఆస్తి అంతా కొడుకుదే. ఈ సంబంధం నచ్చింది. వాళ్ళు వస్తున్నారు. నచ్చితే పెళ్ళి ఈ నెలల్లోనే చేసేస్తారు అన్నాడు రవీంద్ర తన నిర్ణయం చెప్పి. వారంలో వాళ్ళు రావడం అన్నీ కుదిరి నెల రోజుల్లో పెళ్లి కూడా జరిగిపోయింది. వీసాలు అన్నీ సిద్ధం చేసుకుని మరో 2 నెలల్లో హిమని కూడా అమెరికా వెళ్ళిపోయింది. పై పై కబుర్లు గొప్పలు చూసి ఎవరో చెప్పిన మాటలు నమ్మి తండ్రి ఈ పెళ్లి చేశాడు. కానీ వెళ్ళాక అన్నీ గ్రహించింది హిమని. పెళ్లిలో అమెరికన్ కల్చర్, భాష పద్ధతులు వేరు కనుక అబ్బాయి కిషన్ అంటే మాట్లాడడు అనుకున్నారు. కానీ ఒట్టి అమాయకుడు. ఇంజనీరింగ్ చదివాడు కానీ చదువు వేరు, ప్రవర్తన వేరు అని తెలుసుకుంది. నేను నాన్న భయం నీడలో పెరిగితే కిషన్ తల్లి నీడలో కొంగుచాటున భయంతో పెరిగాడు. అంతా అత్తగారు కామిని పెత్తనం. తండ్రి కొడుకు ఆవిడ అదుపులో ఉంటారు. కామిని ఎలాంటి మనిషి అంటే రోజు చేసే వంట కూడా ఆవిడని అడిగే చేయాలి. ఆమె గారు తినే వంటకాలే అందరూ తినాలి. ఇష్టమైనది తినాలి అంటే ఒక్క వీకెండ్లో బయటికి రెస్టారెంట్కి వెడదామంటే అక్కడ కూడా ఆవిడ డామినేషన్ అమలు అవుతుంది. భర్తను మిస్టర్ విసు అంటుంది. కొత్త వారికి ఆ విసు ఎవడో తెలియదు. పిఏ అనుకోవడానికి లేదు. మనిషి నోరు విప్పితే అతి వినయం, బానిస మనస్తత్వం అని అర్థం అవుతుంది. అదే పోలిక వచ్చింది కొడుకు కిషన్కి కూడా. కామిని అమెరికన్ స్టైల్ ఫాలో అవుతుంది. కానీ మిగిలిన వాళ్ళు అలాగే పాతకాలం వాళ్ళుగా ఆవిడ చెప్పినట్టు వినాలి. ఇది ఆ ఇంట్లో అడుగుపెట్టిన హిమని గ్రహించింది. చాలా సహనంతో కిషన్ను మార్చాలి అనుకుంది. అది సాధ్యపడలేదు. దానికి కారణం కిషన్, విశ్వనాథం పూర్తిగా కామిని మీద ఆధారపడతారు. స్వంతంగా ఎదిగే తెలివి వాళ్ళకి లేదు. అమెరికాలో ఉండేవారి జీవన విధానం ఇండియా వారికి తెలియదు. ఇండియాలో ఏమీ తెలియనట్టు మేనేజ్ చేస్తారు. అలా మోసపోయాడు రవీంద్ర. కామిని పద్ధతి నచ్చకే కూతుర్లు ఇద్దరూ ఇంటి నుంచి వెళ్ళిపోయారని అర్థమైంది. ఆవిడకి పిల్లల మీద ప్రేమ కంటే తన మాట నెగ్గించుకోవాలన్న అహంకారం ఎక్కువ. దానికి కారణం ఆవిడ మెక్సికన్ అమెరికన్ కలిసి స్థాపించిన కంపెనీలో పార్ట్నర్గా ఉన్నారు. కామిని ట్యాక్స్ కన్సల్టెంట్ కూడా. విశ్వనాథం కంటే ఆవిడ బాగా సంపాదిస్తుంది. కిషన్, విశ్వనాథం కూడా అదే కంపెనీలో ఉద్యోగం చేస్తారు. వాళ్ళ పేమెంట్ తక్కువ. అది కూడా కామినే ఇస్తుంది.
హిమనికి వయసు తక్కువే కానీ అన్నీ గ్రహించగలదు. కొత్త చోట భయంగా అనిపించినా తెలివిగా ఆలోచించింది. కిషన్ని మెల్లిగా తన వైపు తిప్పుకుంది. ఎంఎస్ చేయడానికి అప్లై చేసింది. అటు కామిని కోడలు వచ్చిన 6 నెలలకి తన ఆలోచన అమలు చేయడానికి నిర్ణయించుకుంది. కిషన్, రేపు నీతో పాటు హిమనిని ఆఫీస్కి తీసుకురా, మన కంపెనీ చూస్తుంది అంటూ చెప్పింది. అలాగే తీసుకువస్తాను అన్నాడు కిషన్. ఎందుకు ఆంటీ, అవసరం ఏముంది అంది హిమని. ఎందుకేమిటి, నువ్వు కూడా ఆ కంపెనీలోనే చేరుతావు, మాతో పాటు వర్క్ చేస్తావు. నా సబ్జెక్టు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్, మీ కంపెనీలో నాకు తగిన వర్క్ ఉండదు అని చెప్పింది హిమ. నీ వర్క్కి సబ్జెక్టుకి సంబంధం లేదు, ట్రైనింగ్ ఉంటుంది, వర్క్ నేర్చుకుంటావు, మార్నింగ్ లేచి త్వరగా తయారవ్వు ఆర్డర్ వేసినట్టు చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయింది కామిని. కిషన్ సాయంతో వంటగది సర్దుకుంటూ, కిషన్, నా నిర్ణయం ఏమిటో నీకు చెప్పాను కదా, మాట్లాడవేం, మీ అమ్మతో ఎందుకు చెప్పలేదు అంది హిమ. అమ్మకి కోపం వస్తుంది, తర్వాత చెబుతాను, రేపు ఊరికే నాతో రా ప్లీజ్ అన్నాడు కిషన్. కర్మ, కిషన్ అటు ఆవిడకు చెప్పడు, ఇటు నన్ను కాదనడు, నేను నా దారి చూసుకోవాల్సిందే అనుకుంది హిమ. మర్నాడు కిషన్తో పాటు వెళ్ళింది. అక్కడ కామిని అందరినీ పరిచయం చేసింది. అక్కడ కూడా ఆవిడ పని వాళ్లను, అధికారులను, కస్టమర్లను హ్యాండిల్ చేసే విధానం చూసింది. విశ్వనాథం మరియు కిషన్ అక్కడ తన కింద పనివాళ్ళు అంతే. రేపు నేను కూడా వారితో సమానమే అని గ్రహించింది హిమ. అంటే ఇల్లు మరియు ఆఫీస్లోనూ కూడా ఆవిడ అధికారంలో ఉండాలి. ప్రతి విషయంలోనూ ఆవిడ చెప్పినట్టు నడుచుకోవాలి. కిషన్, విశ్వనాథం గారు జస్ట్ కీ బొమ్మలు. ఇక్కడ అమెరికాలో ఎలా ఉన్నా ఇండియా వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు వేరుగా ఉంటారు. నాన్న మోసపోయాడు. నా జీవితాన్ని నేనే నిర్ణయించుకోవాలి. నాది ఒకరికి లొంగి తల వంచుకు ఉండే తత్వం కాదు. నాన్న అయితే వేరు. ఇప్పుడు నాకు చదువు ఉంది, ధైర్యం ఉంది. ఈ ఇంటి నుండి కిషన్ను తీసుకొని దూరంగా వెళ్ళాలి అని నిర్ణయించుకుంది. ఆఫీస్కి ఎప్పుడు వస్తావు అని కామిని అడిగినప్పుడు ధైర్యంగా చెప్పేసింది. లేదు, నేను మీ కంపెనీలో చేరను. అంతేకాదు, కిషన్ నేను కూడా ఇక్కడ నుండి వేరే ప్లేస్కి వెడుతున్నాం. నాకు షికాగో యూనివర్సిటీలో సీటు వచ్చింది ఎంఎస్ చేయడానికి చెప్పింది హిమ. హిమ ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది అని కామిని అనుకోలేదు. షాక్ అయింది. అంతేకాదు, కిషన్ కూడా నాతో వస్తాడు అంటుంది. ఎంత ధైర్యం నీకు, ఎవరిని అడిగి కిషన్ని తీసుకువెడతావు అంటూ పిచ్చి పట్టినట్టు అరిచింది. భలే అడుగుతున్నారు. కిషన్ ఇప్పుడు హిమకి భర్త.
నేను ఎక్కడికి వెడితే అతను అక్కడే ఉంటాడు అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది. ఆ వెనుకనే కిషన్ కూడా వెళ్ళాడు. మొదటిసారి నా కొడుకు నా మాట లెక్క చెయ్యకుండా, నాతో ఒక్క మాట చెప్పకుండా వెళ్ళిపోయాడు. కామిని స్పృహ తప్పి కూలబడిపోయింది. కిషన్, హిమ షికాగోలో కాపురం పెట్టారు. సంవత్సరం గడిచినా కిషన్కు జాబ్ రాలేదు. కిషన్, నీ చదువుకి జాబ్ రాదు. ఏదైనా కంప్యూటర్స్ కోర్సు చెయ్యి. ట్రెండ్ మారింది. ఇంతకాలం మీ సొంత కంపెనీ కనుక ఏదో చేశావు. ఇప్పుడు అలా కాదు. ఎప్పటికప్పుడు పరిస్థితులను బట్టి అప్డేట్ అవ్వాలి అంటూ కంప్యూటర్ కోర్సులో చేర్పించింది. కానీ అతడి తెలివితేటలకు కంప్యూటర్ కోర్సుకి కుదరలేదు. బయటకు వచ్చి చూస్తేనే కానీ తెలివితేటలు పెరగవు. నువ్వు నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. మీ అమ్మ కంపెనీలో ఉండి ఏం సాధించావు? అవకాశాలు ఉన్నా కూడా పోగొట్టుకున్నావు అంది హిమ. అవును హిమ, నాకు ఫ్రెండ్స్ లేరు. ఎప్పుడు బంధువులు పెళ్ళిళ్ళు అంటూ అమ్మ తనతోనే తిప్పుకునేది. ఎవరు నన్ను ఇంటి నుంచి దూరం చేస్తారు అని అన్నాడు కిషన్. నాకు అర్థమైంది. నన్ను కూడా అలాగే ఎదగకుండా చెయ్యాలనుకుంది. అందుకే వచ్చేశాను. మరి ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఆన్లైన్ కోర్సు చేస్తాను అన్నాడు కిషన్. సరే, నీ ఇష్టం అంది హిమ. ఆ రోజు కిషన్ పుట్టినరోజు. కామిని ఫోన్ చేసి విషెస్ చెప్పింది. క్షేమ సమాచారాలు అడిగింది. ఉద్యోగం చేస్తున్నావా అంది. డాడ్ నీకోసం బెంగ పెట్టుకున్నాడు అంది. కంప్యూటర్ కోర్సు నేర్చుకుంటున్నా అన్నాడు కిషన్. అలా ఫోన్ చేయడం రాకపోకలు మొదలుపెట్టింది కామిని. వచ్చింది చూసి వెళ్ళక ఫ్లాట్లో ఉండటం ఏమిటి? నువ్వు ఏనాడు ఇలాంటి ఇరుకు గదిలో ఉండలేదు. అన్ని సుఖాలు వదిలి వచ్చి కష్టపడుతున్నావు అంటూ ప్రేమ నటించింది. నాకేమీ కష్టం కాదు, హిమ ఉంది, నాకు నచ్చినట్టు ఉన్నాను అన్నాడు కిషన్. ఓరి పిచ్చివాడా, ఇంటి పని వంట పని చెయ్యాలి, ఏమి బాగుంటుందిక్కడ అంది. మన ఇంట్లో అయితే పెద్ద ఇల్లు కనుక ఇంకా ఎక్కువ పని ఉండేది. ఫ్లాటు కనుకనే తక్కువ పని అన్నాడు కిషన్. విశ్వనాథం వచ్చినప్పుడు, కిషన్ మన ఇంటికి వచ్చేయి, ఇప్పుడు నీ చదువు నీ తలకు ఎక్కదు, నా మాట విను, మీ అమ్మ నీ కోసం ఏడుస్తుంది అన్నాడు. మరి హిమ వస్తేనే నేను వస్తాను అన్నాడు కిషన్. నువ్వు వచ్చేస్తే హిమ కూడా వస్తుంది అన్నాడు విశ్వనాథం. రాదు, హిమ తెలివి కలది, చక్కగా ఎంఎస్ కూడా పూర్తి చేసింది, పెద్ద కంపెనీలో జాబ్ వస్తుంది. మన కంపెనీలో ఉంటే ఏమీ రాదు, ఎదగడం ఉండదు, అందుకే నేను ఇలా ఉన్నాను పాఠం అప్పగించినట్టు చెప్పాడు కిషన్. ఓహో, హిమ ఇదంతా చెప్పిందా? మా నుంచి విడదీసింది, అది అర్థం కాదురా నీకు అన్నాడు విశ్వనాథం. మరి నువ్వు గ్రాండ్మాని గ్రాండ్పాని ఇండియాలో ఒంటరిగా వదిలి అమెరికా వచ్చావుగా?
ఓరి నీ తెలివి మండిపోను, నాకే చెబుతున్నావా? అది వేరు అంటూ తడుముకున్నాడు విశ్వనాథం. కిషన్కి వెళ్ళాలని ఉంది. హిమ ఒక్కతే ఎలా ఉంటుందని బాధగా ఉంది. ఎటూ తేల్చుకోలేకుండా ఉన్నాడు. ఇదంతా చూసి హిమ చెప్పింది, కిషన్, నువ్వు మీ అమ్మ కంపెనీలో వర్క్ చేయాలి అనుకుంటే అలాగే వెళ్ళు. నీకు ఈ కోర్సు అంటే ఇంట్రెస్ట్ లేనట్టుంది. అదే ఆలోచిస్తున్నాను. నీకు నేను సరిపడను. మా అమ్మ నాన్న తొందరపడి పెళ్లి చేశారు అన్నాడు. నువ్వు మనం కలిసినప్పుడే మీ కంపెనీ విషయం చెప్పాల్సింది, చెప్పలేదు. అయిపోయిన దానికి చేయగలిగిందేమీ లేదు. నీ ఇష్టం అంది హిమ. సరిగ్గా అప్పుడే కామిని నుంచి ఫోన్ వచ్చింది. కిషన్, ఈ క్రిస్మస్కి మీ ఇద్దరూ ఇంటికి రండి అంటూ పిలిచింది. హిమతో పంతానికి పోవడం ఎందుకని రాజీకి వస్తూ హిమ కూడా సరే అని వెళ్దాం పదా అని ప్రయాణం అయింది. వారం అయ్యాక హిమ షికాగో వచ్చింది. కిషన్ అక్కడే ఉండిపోయాడు. అతను మళ్ళీ అదే కంపెనీలో చేరాడు, తల్లిదండ్రుల బలవంతం మీద. అలా ఒకసారి కిషన్ చికాగో వెళ్ళటం, మరోసారి హిమ అతడి దగ్గరికి వెళ్ళటం కొన్నాళ్ళు గడిచింది. హిమని చదువు పూర్తి చేసి జాబు వస్తే కాలిఫోర్నియా వెళ్లాల్సి వచ్చింది. ఈ విషయం విన్న కామిని విశ్వనాథం ఇన్నాళ్ళు దగ్గరే ఉన్నావు కనుక వెళ్ళడం రావటం సరిపోయింది, కాలిఫోర్నియాకి కుదరదు అన్నారు. అయితే ఏమి చేయమంటారు అడిగింది హిమ. నువ్వు డైవర్స్ ఇచ్చేయి, చాలా సులువుగా అంది కామిని. కిషన్, నువ్వేమంటావు అడిగింది. కిషన్ తల వంచుకున్నాడు. ముందే అతనికి చెప్పి పెట్టి ఉండటం వలన మాట్లాడలేదు. ఏదో ఒకరోజు మీరిలా అంటారని అనుకున్నాను. మీరు చాలా పొరపాటు చేశారు. చదువులేని అమ్మాయిని కిషన్కి చేయవలసింది. మీరు చెప్పినట్టు ఉండేది. సరే, నాకు అభ్యంతరం లేదు. కిషన్, నీ నిర్ణయం కూడా చెప్పు అంది హిమ. సారీ హిమ, నేను పిరికివాణ్ణి, ఏమీ చేతకానివాణ్ణి, నీకు తగిన వాడిని కాను. నువ్వు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆల్ the best అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాడు. మీ నాన్న బంధువని కోరి నిన్ను కోడలిగా తెచ్చుకున్నాం. నువ్వు చేసిన పనికి గుండె ఆగి చస్తాడు అన్నాడు హేళనగా విశ్వనాథం. మా నాన్నకి ఆ అవసరం లేదు. మీ గురించి నలుగురికి తెలిసాక ఏమి జరుగుతుందో ఆలోచించుకోండి. కిషన్ని ఎందుకు పనికిరాని వాడుగా పెంచారు అంటూ పెళ్లి కూతురిగా కొత్త కోడలిగా ఆ ఇంటికి వచ్చిన హిమని ఈరోజు ఆ ఇంటి వాళ్ళకి ఏమీ కాని వ్యక్తిగా గుమ్మం దాటి బయటకి వచ్చింది. మనసులు కలవడానికి చాలా కాలం పడుతుంది, కానీ ముక్కలు కావడానికి ఒక్క క్షణం చాలు. నా వ్యక్తిత్వం నిలబెట్టుకోవాలనుకోవడం ఆత్మవిశ్వాసం అవుతుంది, కానీ తప్పు కాదు.
అనే ధైర్యంతో మరో కొత్త జీవితంలోకి అడుగుపెట్టింది. విశ్వనాథం చిలవలు పలవలు కల్పించి నీ కూతురు వెళ్ళిపోయింది, నీకు తెలుసా అంటూ పనిగట్టుకొని రవీంద్రకి ఫోన్ చేసి మరీ చెప్పాడు. అందుకు సిగ్గుపడాల్సింది నువ్వు, నా కూతురు ఆలోచించే నిర్ణయం తీసుకుందిలే అన్నాడు పౌరుషంగా రవీంద్ర. హిమనిని ఏమంటాడో అని భయపడిన తులసి భర్త మాటలకు ఊపిరి పీల్చుకుంది. ఎప్పటికప్పుడు హిమ అక్కడి మనుషుల గురించి తెలియని విషయాలు చెప్పి ఉండటం వలన తులసి కూతురు ధైర్యాన్ని మెచ్చుకుంది. భర్త కూతురు వైపే మాట్లాడినందుకు సంతోషించింది. 10 ఏళ్లపాటు ఐబీఎంలో పనిచేసింది హిమని. అప్పుడే న్యూయార్కులో టెర్రరిస్టు అటాక్ జరిగింది. ఎకానమీ కుప్పకూలింది. సాఫ్ట్వేర్ కంపెనీలు ఒక్కొక్కటే పతనం అవడం, బిజినెస్ నష్టపోవడంతో చాలామందికి ఉద్యోగాలు లేవు. అప్పుడు హిమనీకి మెడిసిన్ చెయ్యాలన్న తన చిరకాల కోరిక తీర్చుకోవాలని ఆలోచనకు పునాది వేసుకుంది. శ్రద్ధగా చదవడం మొదలుపెట్టింది. తాను సంపాదించుకున్న తన డబ్బుతోనే. ఒకరోజు లైబ్రరీలో పరిచయం అయ్యాడు జాక్సన్. ఆ పరిచయం ప్రేమగా మారి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. హిమని తమ్ముడు వంశీ, చెల్లి పావని కూడా అప్పటికే అమెరికా వచ్చారు. వాళ్ళు వర్క్ చేసే కంపెనీ పంపిస్తే. అమ్మని నాన్నని కూడా రమ్మని పిలిచింది హిమని. వాళ్ళు వచ్చాక చెప్పింది జాక్సన్ గురించి, పరిచయం చేసింది. మీ పేరెంట్స్ని కూడా తీసుకుని రా జాక్సన్ నెక్స్ట్ వీక్ అన్నాడు రవీంద్ర. ఏమిటి మీరే అంటున్నారా? ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నారా? ఆశ్చర్యంగా అంది తులసి జాక్సన్ వెళ్ళిపోయాక. అవును, హిమని పట్ల నేను తప్పు చేశాను. ఆ తప్పు దిద్దుకుంటున్నాను అన్నాడు రవీంద్ర. 8 ఏళ్ల తర్వాత హిమని మెడికల్ కోర్సు పూర్తి చేసి డాక్టర్గా స్థిరపడింది. ఏదైనా సాధించాలన్న పట్టుదల ఉంటే ఎలాగైనా సాధించవచ్చు అని నిరూపించుకుంది. పెద్దలు చేసిన పొరపాట్లు సరిచేసుకుని జీవితాన్ని మంచి మార్గంలోకి మళ్లించుకున్న విజేత ఆమె. కోరిన చదువు, కోరుకున్న జీవిత భాగస్వామిని తన స్వశక్తితో సాధించింది. అనుకోని అవాంతరాలు ఏర్పడితే ఓపికతో ధైర్యంగా అధిగమించవచ్చు అని నిరూపించిన ఒక విజేత వనిత హిమని. ఎందరికో స్ఫూర్తి కూడా. కథ సమాప్తమండి. రచించిన వారు అన్నపూర్ణ గారు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.